నమస్తే, మీరు చూస్తున్నది NireekshanaNews. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని కృష్ణవేణి విద్యా సంస్థలలో గురువారం ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల యాజమాన్యం musical chair, ball and basket పోటీలు నిర్వహించగా వృద్ధులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పాఠశాల యాజమాన్యం విజేతలకు బహుమతులు అందజేశారు. తమ మనవలు మనవరాళ్లతో సత్కరింపజేశారు. విద్యార్థులు పాటలు, ప్రసంగాలతో పెద్దల పట్ల గౌరవాన్ని ప్రదర్శించారు. అనంతరం పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ సీనియర్ సిటిజన్లు సమాజానికి మూల స్తంభాల వంటి వారన్నారు. వారి జీవిత అనుభవాలు, త్యాగాలు మరవక వారిని మార్గదర్శకంగా తీసుకొని కృతజ్ఞత కలిగి ఉండాలన్నారు. తల్లిదండ్రులలాగే పెద్దలను గౌరవించాలన్నారు. వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమాలలో ఆయా శాఖల ప్రిన్సిపాల్స్ శైలజ, సత్యనారాయణ, రామకృష్ణ, రాజిరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో ఒక వృద్ధుడు బస్సులోకి వచ్చిన వెంటనే ఆయనకి సీట్ ఇవ్వడం మన ధర్మం. సో ఇది అందరూ.
ఏవండి, నన్ను మీ అమ్మ చాలా కష్టపెడుతుంది. తనతోనే నేను వేగలేకపోతున్నాను. అసలు ఆ ముసలావిడ మనతోని ఉండడం అవసరమా? తనని వృద్ధాశ్రమంలో చేర్పించి మనం మన పిల్లలతో సంతోషంగా ఉందాం కదా.
సరే, అట్లాగే చేద్దాం.
అన్నయ్య అన్నయ్య మనం మన అమ్మా నాన్నలని భవిష్యత్తులో వృద్ధాశ్రమంలో చేర్పించాలి. ఎందుకంటే మన అమ్మ మన నానమ్మని వృద్ధాశ్రమంలో చేర్పిస్తుంది. మన అమ్మ నాన్నలు ఏం చేస్తారో మనం కూడా అదే చేయాలి.
తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేసేవారు రేపు వారి పిల్లలు కూడా అలాగే చేస్తారని తెలుసుకోవాలి. కాబట్టి తల్లిదండ్రుల నియంత్రణ వల్లనే పిల్లల జీవితాల్లో మార్పులు వస్తాయి.
అందుకని మీరంతా కూడా సార్ ఏదైతే చెప్పారో ఆ విధంగానే తప్పనిసరిగా మీ మీ గ్రాండ్ పేరెంట్స్ని రిసీవ్ చేసుకోవాల్సిందిగా, అటువంటి అఫెక్షన్ వాళ్ళ పట్ల చూపెట్టవలసిందిగా కూడా ఈ సందర్భంగా చిన్నారులందరినీ కూడా కోరుతూ, అలాగే నాకు ఈ అవకాశం కలిగించినందుకు ఈ కృష్ణవేణి అధ్యాపక బృందానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చిన్నారుల కోసం కూడా సరదాగా నన్ను ఎట్లాగో పిలిచారు కాబట్టి మేమంతా ఆనందంగా ఉన్నాం, మిమ్మల్ని కూడా కాసేపు ఆనందింపజేయడం కోసం ఒకవేళ ఈ కార్యక్రమానికి మన మెగాస్టార్ చిరంజీవి గారిని గెస్ట్గా ఇన్వైట్ చేసాం అనుకోండి, ఆయన వాయిస్ ఎలా ఉంటుంది ఒకసారి ఈ కార్యక్రమం గురించి. ఉధర్ కమాల్ ఇధర్, ఇధర్ కమాల్ ఉధర్, యహీ హై జవానీ కా కమాల్. నేను పెద్ద జాజు నా కొడుకునంటే నాకు జాజు చూపిస్తే బాక్సులు బద్దలవుతాయి అంతే. ఈ రోజు మన కృష్ణ స్కూల్లో ఎంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ నన్ను అతిథిగా ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధంగా ఒక మెగాస్టార్ వాయిస్ని ఇమిటేట్ చేస్తే వాళ్ళ తమ్ముడు పవన్ కళ్యాణ్ వాయిస్ని ఇమిటేట్ చేస్తే ఎలా ఉంటుంది? చూడప్ప సిద్ధప్ప, నేను అసలు సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. సరే, పిల్లలందరికీ ఈ వాయిస్ తెలుసు. మరి మా కొలీగ్స్కి అంటే మా సీనియర్ సిటిజన్స్కి, అంటే నేను కూడా సీనియర్ సిటిజనే, నా వయసు అరవై మూడేళ్ళు. సో మా సీనియర్ సిటిజన్స్కి బాగా పరిచయమైనటువంటి ఒక వాయిస్ రావు గోపాలరావు, ముత్యాల ముగ్గు సినిమాలో డైలాగ్ కింగ్గా పేరు తెచ్చుకున్నటువంటి రావు గోపాలరావు వాయిస్ ఎలా ఉంటుంది? హలో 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 hello, ఎవరిని తత్సరవల బొడ్డు, అసలే మన కృష్ణవేణి స్కూల్లో ఈ ముసలి ముసలాళ్ళందరికీ ఆటల పోటీలు పెట్టి ఆనందంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అసలు మీరు ఈ నోటి తక్కువ వీరేంటి ఎక్కువ, ఓర్ని తత్సరవల బొడ్డు. ఇది అందరికీ మా వాళ్ళందరికీ తెలిసిన వాయిస్ కదా. అట్లాగే ఇంకో వాయిస్ అన్నీ నేను చెప్పడం ఎందుకు, టైటిల్ చెప్పినా సరే, నన్ను చెప్పను సరే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే కత్తితో కాదురా కంటి చూపుతో చెప్పుతా. నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్, రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటా, రెండు నిమిషాల్లో వస్తా, తూగులో తుమ్మైపోద్ది, బ్యాక్ బెండ్ అయిపోద్ది. So thank you.
మన NireekshanaNewsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.